హాయ్ డార్లింగ్స్, నేను మీ అనిల్ కుమార్. కంటెంట్లు బాగానే వెళ్తున్నాయి, వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. స్టార్టింగ్లోనే మంచి మనకు బూస్టప్ ఇచ్చారు మనకి మీరు. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా, అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, గంట యాక్టివ్ చేసుకోండి. ఒక్కసారి లేపి పెట్టి నొక్కితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది, ఎలా కావాలంటే అలా ఇచ్చింది.
పెట్టడం పెట్టడం అంటే పెట్టడం అంటే ఎలాగా?
మనసు వచ్చినట్టు పెడతాం.
యాంగిల్స్ రా.
ఫోనా? ఫోన్ లేపి కెమెరా ఓపెన్ చేసి పెడతాం.
ఏ లపాక్ష్ మేబీ గర్ల్ అమ్మాయి
అమ్మాయి
మీ అరే ఫస్ట్ నైట్ టైంలో అలాంటి టైంలో లేపి పెట్టి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
డిలీట్ చేసా అన్న, ఇది స్లీప్ లో పెట్టా అన్న, ఇద్దరిది పెట్టా అన్న.
ఏటీఎం
ఏ టైంలో ఎలా పెడితే అలా నొక్కితే రావు కదా, కరెక్ట్గానే పెట్టాలి.
కార్డ్
ఏంటి ఎలా పెడితే అలా డిలీట్ చేసి పెడతా.
మిషన్ ఏదైనా
నేను అవి చెప్పు, మీరే గెస్ చేయాలి.
హ్యాండ్ బ్రేకా?
కాదు,
అదే ఏదైనా మిషన్లో డ్రింక్ చేస్తే మనకు ఉంటాయి డ్రింక్ మిషన్స్ ఉంటాయి కదా.
డ్రింక్ మెషిన్స్ అయినా నువ్వు ఎలా పెడితే అలా నొక్కలేవు కదా, ఎలా కావాలంటే అలా పెట్టలేం కదా.
ఏమంటన్నా
లేపి పెట్టాలి.
ఒక్కసారి లేపి పెడితే,
ఏమన్నా హిట్లు అన్నా?
మీరు చదువుకుంటున్నారు కదా, మీరు చూసేదే
స్టూడెంట్స్
అంటే I think
మీకు చాలా ఉపయోగపడింది అది.
యూట్యూబా?
what what
యూట్యూబా? ఇన్స్టానా?
చెప్తారు కదా వెబ్సైట్లు రాత్రా
ఎగ్జామ్
చెప్తారు కదా వెబ్సైట్లు రాత్రా.
ఎగ్జామ్ టెక్స్ట్ బుక్
కాదు,
లేపి పెట్టడం అంటే టెక్స్ట్ బుక్, ఫోనా? ఫోన్ చెప్పేసాక క్రోమా? క్రోమా?
క్రోమ్ కాదు, మీకు చాలా ఉపయోగపడేది అంటున్నా. క్రోమ్ క్రోమ్ దాకా వెళ్ళు.
క్యాలిక్యులేటర్ అన్న, క్యాలిక్యులేటర్ మాకు వాడతాం. లేపి పెట్టి ఎంత కావాలంటే అంత ఆన్సర్స్ ఇస్తుంది.
క్యాలిక్యులేటర్ ఎక్కడ లేపి పెడతావు?
ఫోన్,
ఎక్కడ టచ్ క్లాస్ తీస్తే అయిపోయింది. ఒకసారి లేపి
ఇయర్ ఫోన్సా? సాంగ్
అది మిషనే, మిషనే అది.
మిషన్ లేపి
మీకు చాలా యూజ్ అయ్యిద్ది కూడా మిషన్.
వాచా? లేపి పెట్టడం ఎలా పెడతాం ఆయన?
లేపిన తర్వాత
AirPods.
Camera
ఏమన్నా
షార్ప్నర్ షార్ప్నర్.
షార్ప్నర్ అరే జరా లేపి పెట్టి
ఎగ్జామ్ టైంలో వాడతాం కదా.
లిడ్ పెన్ లేపి పెట్టి
ఏటీఎం అన్న.
ఏ టైంలో మనం ఎలా పెడితే అలా పెట్టలేంగా.
మరి ఎక్కడ పెడతావు అన్న?
ఇంకా పెడితే అక్కడే పెట్టాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీకు నీకేం కావాలి?
ఏది కావాలంటే ఫోన్ ఫోన్ ముట్ట వస్తావా?
ఇస్తా.
సరే. ఏంటి చెప్పు నాకు, నేను చెప్తా.
ఒకసారి లేపి పెట్టి నొక్కితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చిద్ది.
లేపి నొక్కితేనా?
పెట్టి నొక్కితే
ట్యాప్.
ఏం ట్యాప్?
నీళ్లు.
నీళ్లు ఎలా పెడతా అలా పెడతావా?
నొక్కితే నీళ్ళు వస్తాయిగా.
ట్యాప్ని ఎలా పెడతావు?
తిప్పితే చెప్పదండి.
నేను తిప్ప నేను తిప్పడం గురించి అడగలా, పెట్టాలన్నా.
పెట్టాలా?
ఎలా కావాలంటే అలాగన్నా. నీకు ఫోన్ కావాలద్దా?
కావాలి.
మరి చెప్పు మరి.
నువ్వు చెప్పన్నా, మరి నువ్వు వేరే అడుగు, నేను చెప్తా.
వేరే అది చెప్తే వేరే దానికి
అన్ని చెప్తుంది చూడు. అది
కాదు, అది కూడా కాదు, అది కూడా కాదు.
చెట్టు లేపి తీసుకెళ్ళి అటు పెడతాంగా.
చెట్టు
పెరిగింది, కాయలు వస్తాయిగా, అవి తింటాంగా.
అది కూడా కాదురా.
మరి ఏంటి?
నువ్వు మెషిన్ అన్నావు లేదా? మరి మెషిన్ లోనే ఇది కూడా.
మెషిన్ అది బొమ్మలు వస్తాయిగా.
ఏం బొమ్మలు?
అదే దేవుళ్ళలాగా అదే ఇచ్చి అది చెల్లిద్దిగా.
ఏది చెల్లిద్ది?
దాని దానిలోంచి మిషన్లోంచి పిజ్జాలు ఎన్ని వస్తాయిగా.
చాలా తెలుసు నీకు. అది కూడా కాదు మరి.
మరేంటిది చెప్పు మరి.
నువ్వు ఫోన్ కావాలంటున్నావు, ఆన్సర్ చెప్పట్లేదు.
మరి నువ్వు చెప్పు ఏంటిది?
నేను చెప్తా ఆన్సర్. ఏం ఇస్తావు? తీసుకెళ్ళి తీసుకెళ్ళి
చెట్టు పెట్టుకుని దాని లోపల
చెప్ప.
ఏ ఫోర్ షీట్లా వస్తాయి, ఎన్ని కావాలంటే అన్ని వస్తాయిగా.
కాదు.
మరి మీరే చెప్పండి ఏంటిదో.
ఏ ఫోర్ షీట్లు ఎలా వస్తాయి?
మిషన్లో వస్తాయిగా.
ఏ మిషన్లో వస్తాయి?
ఏ మిషన్లో ఉంటాయి వాళ్ళ దగ్గర మిషన్లో.
ఒక్కసారి లేపి పెట్టి నొక్కితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది. ఏంటిది అది?
జోకులు బాగుంది అయితే.
మీరు చెప్పడం బాబాయ్. లేపి పెట్టి నొక్కితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది.
ఏంటది అది? ఏం మాట్లాడాలి?
అది ఏంటి మీకు తెలుసా అంటున్నారా? ఏంటిది
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
తెలియదు. ఒకసారి ఆలోచించండి. లేపి పెడితే
ఏం తెలియదు, ఇంకా ఐడియా రాలే.
మాకు రాలే ఐడియా. ఫోను నాకు తెలిసి.
ఫోన్ కాదు, మీరు చూసిందే.
మేమేం చూస్తాం
ఇప్పుడు?
ఎవరో చెప్పరా, ఎవరో చెప్పు నాకు.
ఎవరో బాబాయ్ లేపి పెట్టి నొక్కాలి.
ఫోను
ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది.
బూతులు మాట్లాడాలి.
అది బూత్ క్వశ్చన్ అయితే కాదు బాబాయ్, బూతుకైతే ఆలోచించమాక.
రావట్లే మరి నాకు. బూతులే మాట్లాడాల్సి వస్తుంది.
బూత్ క్వశ్చన్ అయితే కాదు అది. ఒకసారి మామూలు లేపి పెట్టి నొక్కాలి, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది. నేను చెప్పేది మిషన్ మీద క్వశ్చనే
నాకు తెలియదు అన్నయ్య.
సార్. మీరేమనుకుంటారు చెప్పండి.
ఫోనా ఫోనా
బాబాయ్ నువ్వే పెద్దోడివి, చెప్పాలి అనుభవం.
ఏం పెద్ద, నేను చిన్నోడిని, పెద్దోడిని కాదు నేను. లేపి పెట్టేది ఏముంది?
ఒకసారి బాబాయ్ ఇగో నువ్వు గో ఆ వాడే ఉంటాడు.
లేపి పెట్టి ఏం మందా ఏంటి? మందా?
లేపి పెట్టవుగా మంది
లేపి ఎందుకు కొట్టం, కొడతాంగా.
కొడతావు, పెట్టవు కదా. ఎలా పెడితే అలా పెడితే పగిలిపోతేసా మరి అది ఇది ఎలా పెడితే అలా పగల కొట్టచ్చు, మనకి ఎన్ని కావాలని అన్ని ఇచ్చిద్ది.
మరి పగిలిపోతుంది.
ఇచ్చినా కూడా బల్లి వెలగడా వెళ్తా కరెక్టే.
బాబాయ్ నువ్వు కూడా వెళ్తావు, నువ్వు కూడా వెళ్తావు.
ఏంటది అర్థం కావట్లే. బుడకలా
ఏంటిది
బుడగలాయా?
బుడగలు కాదు. ఇగో మీరు ఎక్కడికో వెళ్తున్నారు, అక్కడికి ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే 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 ఇక్కడే.
ఎక్కడికి వెళ్ళట్లా, ఈ మధ్యలో ఉన్నాం కానీ అర్థం కావట్లేదు. మీ అడిగిన ప్రశ్నకి సమాధానం రావట్లే నాకు.
ఇక ఎక్కడికి వచ్చినాయి
ఇక్కడ ప్రశ్న సరే,
నేను చెప్తా.
నువ్వులే పెట్టాలి కానీ బా ఎన్ని కావాలంటే ఇచ్చిద్ది.
ఆ, ఏ ఏ కావాలంటే ఎత్తదన్ను.
చెట్టు
దానికి ఇప్పుడు ఆలోచిస్తున్నా ఏంటిది అది?
నేను చెప్తా.
ఏ?
ఒక్కొక్కసారి ఏమో ఆంటీ గారు కూడా తెమ్మంటారు.
ఏం
అమ్మని అమ్మ వేసారు ఇప్పుడు బూతులు మాట్లాడాల్సి వచ్చింది. నీ రోజులే.
బాబాయ్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేయను క్వశ్చన్.
అది
లేపు పెడితే ఎలా పెడితే అలాగా నొక్కితే ఎన్ని కానీ అన్ని ఇచ్చేసింది. ఇక నాకు ఇలా కావాలంటే ఇలాగే ఇచ్చింది.
అలా ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? లేరుగా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏ టైం మిషన్లో మనం ఎలా పడితే అలా పెట్టలేంగా. బాబాయ్ బాగా తెలుసు, సీనియర్.
నాకే ఎంత ఆడాలని అరగంట నుంచి ఆలోచిస్తున్నా.
ఊరుకో ఊరుకోండి బాబాయ్, తెలియకుండా ఎందుకంటే మీకు.
నిజం నిజం తమ్ముడు, అర్థం కావట్లే, ఆలోచిస్తున్నా కానీ రావట్లే క్వశ్చన్.
ఇప్పుడు మీరు ఇద్దరు సచివాలయంకి వెళ్ళేవాళ్ళ, వాళ్ళైతే తెగ అడుగుతారు మనల్ని తెమ్మని.
వెళ్ళేవాళ్ళు ఏం ఏం తెమ్మంటారు? నీ కాడ ఏమన్నా గ్రూప్లో ఏమన్నా ఉంటే తీసురాయా, ఆధార్ కార్డు తీసురాయా, రేషన్ కార్డు తీసురాయా, ఏమో చెప్తా ఉంటారు. అయ్యాగా చెప్పేదాళ్ళు.
ఇంక ఏం చెప్తారు? ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేపి తీసురా అంటారు.
బావి.
బాబాయ్ ఎలాగా
లే పంపు.
పంపు
ఆ, లేపు కొడదా? Okay okay, sorry sorry.
మనం ఎలా పెడితే అలా పెట్టచ్చు,
ఎలా పెడితే అలా పెట్టచ్చు లేపి.
లేపి. మీరు జస్ట్ అది వలగర్ అయితే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే చెప్తున్నా, వలగర్ అయితే కాదు. మీరు డైలీ చూసిన దాంట్లో అది
తెలియలేదన్నా.
ఒక్కసారి లేపి పెట్టి నొక్కితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది.
తేడా కొంచెం ఈజీగా పాప్కార్నా?
పాప్కార్నా? పాప్కార్న్ కాదు. ఒక్కసారి లేపి పెట్టి నొక్కితే మనకి ఎలా కావాలంటే అలా, ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చింది.
ఛార్జింగ్
కాదు కాదు. ఒక్కసారి మీరు స్టడీస్ అయినా మీకు చాలా టైంలో ఉపయోగపడింది అది.
చాలా టైమ్స్. పెన్నా?
కాదు.
ప్యాడ్ క్లిప్పా?
కాదు కాదు.
ఏ పెన్? వేరే చూడపేట బ్రో.
వేరే క్వశ్చన్.
క్యాల్కులేటర్ కూడా
కాదు. మీకు చెప్తున్నా కదా, మీకు రికార్డ్స్ టైంలో ఆ టైంలో కూడా ఉపయోగపడింది. మీరు చూస్తారు కూడా, దాన్ని చూసే ఉంటారు.
రికార్డ్ చెప్పాను రాసి.
ఏముంటది అంత చెప్పానా?
జిరాక్స్లు ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి.
ఆ, నాకు చెప్తుంది, నాకు ఏంటి ఫోన్?
ఫైనల్ గా వచ్చాడు బాబాయ్. జిరాక్స్ మిషన్ బాబాయ్, జిరాక్స్ మిషన్.
అది.
Xerox machine, xerox machine.
Mind పోయింది, మైండ్ పోయింది.
Funny question.